నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మెట్లు ఏ విధంగా కట్టకూడదు, ఏ విధంగా కట్టాలి. ఈ మధ్య కొత్తగా ట్రెండ్ స్టార్ట్ అయిందండి. నేను మోడర్న్గా కడుతున్న ఇళ్ళలో విజిటింగ్కి వెళ్తున్నప్పుడు మెట్లు ఒక డిఫరెంట్గా కడుతున్నారు, కొత్త ట్రెండ్ లాగా. దాన్ని చూసి ఓనర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగుంది అని అనుకుంటున్నారు. తర్వాత దోషాలు వచ్చేస్తున్నాయి అంతే. సో మా ఆర్కిటెక్చర్ కట్టారండి, ఈ ప్లాన్ చాలా బాగుంటుందంటే స్టెప్స్ మేము తీసుకున్నాం అదే విధంగా బాగుందని. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆఫ్టర్ 11 మంత్స్ తర్వాత నెగిటివ్ సెటాక్ అయిపోయి అనారోగ్యం పాలవుతున్నామండి, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి, ఆపరేషన్స్ అవుతున్నాయి, సర్జరీస్ అవుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి గురువుగారు అని చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ మెట్ల నిర్మాణంలో చేసిన తప్పిదం వల్ల ఇలా జరుగుతుందని చెప్తూ ఉంటాను. మీరు చూడండి ఎలా కడుతున్నారంటే ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇగో ఇక్కడ స్టెప్స్ ఇస్తున్నారండి, ఇగో ఇలా ఇస్తున్నారు, ఇగో ఇది స్టెప్స్ ఇక్కడ ఇచ్చేస్తున్నారు, ఇవన్నీ స్టెప్స్ అన్నమాట. సో దాంతో ఏమవుతుంది అంటే ఇలా స్టెప్స్ ఇచ్చేసరికి ఇక్కడ ఆగ్నేయము కట్ అవుతుందండి. ఇంట్లో ఆగ్నేయము ఇక్కడ కట్ అవుతుందనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. సో ఇంట్లో ఇలా చూడండి, చూస్తే స్ట్రైట్గానే ఉంది, స్క్వేర్లో ఉంది కదా అని అనుకుంటున్నాం, కానీ ఇంట్లో ఆగ్నేయము కట్ అవుతుంది. ఈ విధంగా ఇవ్వడానికి వీలు లేదు. ఇది ఆగ్నేయం కట్ అయిపోయింది. మరికొన్ని సందర్భాల్లో ఇది నార్త్కి వచ్చినప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే చాలామంది నేను చూస్తున్నా నార్త్లో ఇలా స్టెప్స్ ఇస్తున్నారు, ఇలా ఇస్తున్నారండి. ఇగో ఇది ఇలా ఇచ్చేసి ఇక్కడ ఇది స్టెప్స్ అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో వాయువ్య భాగం కట్ అవుతుంది. వాళ్ళకి తెలియకుండానే ఇంట్లో వాయువ్య భాగం కట్ అవుతుంది, ఇది ఆగ్నేయ భాగం కట్ అవుతుంది. ఇప్పుడు మరి వెస్ట్ ఫేసింగ్ ఏం చేస్తున్నారు అంటే ఇగో ఇలా ఇస్తున్నారు, ఇలా. దీనివల్ల ఏమవుతుంది అంటే పడమర అనేది కట్ అవుతుంది. చూడండి, ఇగో ఈ భాగం పడమర నైరుతి కట్ అయిపోయింది, ఇంట్లో నుంచి బయటకు వచ్చేసినట్టే. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ చూడండి, ఇట్లా స్టెప్స్ ఇచ్చేసి ఇలా స్టెప్స్ ఇస్తున్నారు, ఈ భాగాన్ని కట్ చేస్తున్నారు, అంటే దక్షిణ నైరుతి కట్ అయిపోయింది. ఇది కూడా తప్పే, ఇలా ఇవ్వడం తప్పే, ఇలా ఇవ్వడం తప్పే, ఇలా ఇవ్వడం తప్పే. సో వారికి తెలియకుండా చూస్తే మోడర్న్గా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది అనుకుంటున్నారు. ఎప్పుడైతే స్టెప్స్ ఈ విధంగా ఇచ్చారో తూర్పాగ్నేయం కట్ అవుతుందండి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆ ఇంట్లో శుభాలు ఉండవు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటావు, ఇంట్లో ఉన్న వారికి పెళ్ళిళ్ళు కావు. ఇక్కడికి వచ్చినప్పుడు ఉత్తరవాయం కట్ అయిపోతే మానసిక సమస్యలు వస్తూ ఉంటాయండి. ఒక సమస్య తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది, అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు, ఎప్పుడు వాళ్ళ అప్పులను తీర్చలేరు, ఇంట్లో వారికి కుటుంబ సభ్యుల మధ్య కమ్యూనికేషన్ ఉండదు, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, కొన్ని సందర్భాల్లో ఇల్లునే అమ్మేస్తారు, ఓనర్లే మారిపోతూ ఉంటారు. ఇది ఇక్కడ ఇలా చేస్తే ఏమవుతుంది అని అంటే ఇది పడమర నైరుతి అండి. ఈ పడమర నైరుతి కట్ అయిపోతే ఆ ఇంట్లో ఉన్న యజమానికి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పడమర నైరుతి కట్ అయిపోయింది. సో నైరుతి కట్ కాకూడదు, నైరుతి పెరగకూడదు. సో దీనివల్ల ప్రమాదాలు జరుగుతాయండి, కోర్టు కేసులు జరుగుతూ ఉంటాయి, యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. సో ఇంటికి శవాలే వస్తూ ఉంటాయి. సో ఇంటికి పెద్ద కుమారుడి మీద కూడా అటాక్ జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఉండడానికి వీల్లేదు. అదేవిధంగా ఇలా ఇచ్చారనుకోండి, ఇలా ఇస్తే ఏమవుతుంది? సో దక్షిణ నైరుతి కట్ అవుతుంది. ఆ ఇంట్లో ఉన్న గృహిణికి ఆపరేషన్లు అవుతూ ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి, ఆమె ఎప్పటికీ గొడవలు అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ కేసు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి, ఇంట్లో గొడవలు ఎప్పుడు అవుతూనే ఉంటాయి. కారణము ఇక్కడ దక్షిణ నైరుతి కట్ అయిపోయింది. సో ఆ విధంగా ఇవ్వడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఇస్తున్నారు అని అంటే, ఇది తూర్పు అనుకోండి, ఇలా ఇస్తున్నారు, ఇలా ఇక్కడ ఇలా, అంటే ఇక్కడ ఒక ఫ్లైట్, ఇక్కడ ఒక ఫ్లైట్ అనమాట. ఇలా ఉంటుంది అన్నట్టు. ఇంట్లో ఇదొకటి 3 ఫీట్ ఉంటుంది, బయటికి ఇది 3 ఫీట్ వస్తుంది. చూడండి, ఇక్కడ కట్ అవుతుంది, ఇక్కడ 3 ఫీట్, ఇక్కడ 3 ఫీట్. అది కూడా చాలా ప్రాబ్లమే. సో ఇలా చేయడం వల్ల కూడా ఆగ్నేయం కట్ అయిపోతుందండి. సో ఇది కూడా పర్ఫెక్ట్ కాదు. ఇలా ఇవ్వడం వల్ల బాల్కనీ సెట్టింగ్ ఏముండదు, అది బ్యాలెన్స్ కాదు. ఇది కూడా తప్పే. చూడండి, ఇలా ఇస్తారు. నేను చాలా ఇళ్లలో చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ 3 ఫీట్ ఇక్కడ ఉంటుంది స్టెప్స్, అక్కడ 3 ఫీట్ బయటికి ఇచ్చేస్తాడు. సో ప్లేస్ మిగులుతుందనే ఉద్దేశంతో చేస్తారు, కానీ దానివల్ల కూడా దోషం ఏర్పడుతూ ఉంటుంది. అది కూడా బ్యాలెన్స్ చేయదు. ఇక్కడ ఆగ్నేయం కట్ అయిపోయింది చూడండి. సో ఇక్కడ 3 ఫీట్ కట్ చేశారంటే ఆగ్నేయం కట్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. నేను చూశాను. ఏం చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ లోన 3 ఫీట్ ఇటు ఉంటుంది, తర్వాత 3 ఫీట్ ఇటు ఉంటుంది. ఇట్లా ఇటు 3 ఫీట్ ఉంటుంది, ఇటు 3 ఫీట్ ఉంటుంది, ఈ విధంగా 3 ఫీట్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, 3 ఫీట్ ఇటు కట్ అయిపోయింది, ఇటు 3 ఫీట్ ఇటు పెరిగిపోయింది. సో ఉత్తరవాయం కట్ అయిపోయిన దోషము ఇంటికి వస్తుందన్నమాట. దీన్ని కూడా యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదు, ఇది కూడా తప్పే. మరికొన్ని సందర్భాల్లో ఎలా చేస్తున్నారు అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఫీట్ అనేది లోపలికి ఉంటుంది, ఇక్కడ కట్ చేస్తారు, మిగతా 3 ఫీట్ ఇలా వస్తుంది. సో దీనివల్ల కూడా ఏమవుతుంది అని అంటే ఇక్కడ పడమర నైరుతి కట్ అయిపోతుందండి. సో ఇది కూడా మంచి ఫలితాలను ఇవ్వడం లేదు. సో అలాంటిది ఫాలో కాకూడదు, ఆ స్టెప్సే ఫాలో కాకూడదు. సో ఇటువైపు వచ్చినప్పుడు ఏమవుతుంది మీరు చూడండి, ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. ఇలా ఇస్తారు, ఇలా ఇచ్చేసి 3 ఫీట్ ఇటు బయటికి 3 ఫీట్ వస్తూ ఉంటుంది. ఇది కూడా మంచి ఫలితాలను ఇవ్వాలి, ఎందుకంటే పడమర నైరుతి కట్ అయిపోయింది. ఇది ఇక్కడ పడమర నైరుతి ఇక్కడ కట్ అయిపోయింది, ఇక్కడ దక్షిణ నైరుతి కట్ అయిపోయిందండి. సో ఇది కూడా మంచి ఫలితాలను ఇవ్వాలి, నైరుతి దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా మెట్లను మీరు ఏర్పాటు చేసుకోవడం వల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయనే విషయాన్ని మీరు గమనించాలి. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఇస్తారు అంటే ఇలా కాకుండా ఇలా ఉండదు. ఎలా ఇస్తారు అంటే మెట్లు ఇలా ఇస్తారండి, ఇలా అని ఇలా ఎల్ షేప్లో ఇస్తారు, ఇలా వస్తుంది, ఇట్లా అని ఇట్లా వస్తుంది, ఇట్లా ఇస్తారు మెట్లు. ఇట్లా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే తూర్పాగ్నేయం పెరిగిపోతుందండి. ఆ ఇంటికి తూర్పాగ్నేయం పెరిగిపోతుంది. అంతేకాదండి, సో దీంట్లో వచ్చి బాల్కనీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ చూపులు ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్కి హిట్ అవుతాయి, ఇక్కడ ఉన్న బిల్డింగ్కి హిట్ అవుతాయి. అంటే తూర్పాగ్నేయ దోషము ఆ ఇంటికి మన నడక ద్వారానే ఏర్పడుతూ ఉంటుంది. రోజు నడిచే మన నడకనే ఆ ఇంటికి దోషపూరితం చేస్తూ ఉంటుంది. ఒకేసారి 100 మంది వచ్చారనుకోండి, వెంటనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు సిక్ అయిపోతూ ఉంటారండి, డౌట్ ఏమాత్రం లేదు. ఎందుకంటే ఈ నడక ఇలా రాగానే తూర్పాగ్నేయం డైరెక్ట్ హిట్ అవుతుంది. అది అట్లా ఎల్ షేప్లో పెట్టుకొని ఈ నడకలు ఉంటే తీసేయండి, వెంటనే తీసేయండి. లేకుంటే తూర్పాగ్నేయము వీధి పోటులాగా ఈ బిల్డింగ్ మొత్తానికి చూపు పడి దాంట్లో ఉన్న వాళ్ళందరూ సిక్ అవుతూ ఉంటారు. అందుకే శుభాలు ఎప్పుడైనా జరిగినప్పుడు చూడండి, జరిగిన వెంటనే అందరు సిక్ అయిపోయే అవకాశము ఇలాంటి మెట్లు ఉన్న ఇళ్లలో జరుగుతూ ఉంటుంది. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇక్కడ వచ్చేసి దీన్ని కూడా ఇలా చేస్తారండి. ఇగో ఇలా ఉంటుంది, ఎల్ షేప్ ఇలా ఇస్తారు, ఇలా అని ఇలా ఇస్తారు. సో దీనివల్ల కూడా ఏమవుతుంది అంటే ఉత్తరవాయం ఇట్ అవుతుంది. వీరి చూపులే ఉత్తరవాయము ఆ బిల్డింగ్కి ఇట్ అవుతూ ఉంటుంది. వీరి నడికే ఇక్కడ బిల్డింగ్ it అయినప్పుడు ఉత్తరవాయు దోషం ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన ఉత్తరవాయం వీధి పోటు లాంటిది, ఇది తూర్పాగ్నేయం వీధి పోటు లాంటిది, ఇది ఉత్తరవాయం వీధి పోటు లాంటిది. ఇట్లా ఎప్పుడైతే మనం ఇచ్చామో ఇంట్లో ఉన్న వాళ్ళు మానసిక సంఘర్షణకు గురి అవుతూ ఉంటారు, మనశ్శాంతి ఉండదు, అసలు సంతోషం అనేది ఆ ఇంట్లో ఉండదు. పిల్లలు కూడా వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడ ఉంటారో వారికే తెలియదు, ఎవరికి వారికి కమ్యూనికేషన్ లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఉత్తరవాయము పెరిగిపోయింది. ఇదే విధంగా ఈ నైరుతికి వచ్చినప్పుడు కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుందండి. ఇక్కడ ఎలా చేస్తారు అంటే సేమ్ పొజిషన్లో ఇలా ఎల్ షేప్లో ఇస్తారు చూడండి, ఇలా ఇచ్చేస్తారు. ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది పడమర నైరుతి పెరిగిపోయిందండి. ఈ చూపులు ఈ బిల్డింగ్ పడి ఇక్కడ పడమర నైరుతి వీధి పోటు పడుతుంది. ఇది కూడా వీధి పోటు లాంటిది. ఈ చూపులు ఎవరి? ఈ బిల్డింగ్కి సంబంధించిన వారియే. అందుకే దీనితో ఎవరైనా పైకెక్కి మన శుభం జరిగింది అనుకోండి, ఆ జరుగుతున్న సందర్భంలోనే పెళ్ళి కానీ ఏదైనా సందడి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడే గొడవలు అవుతుంటాయి, వాళ్ళలోనే వాళ్ళ గొడవలు అవుతూ ఉంటాయి, మగవాళ్ళ గొడవలు అవుతూ ఉంటాయి. కారణం ఈ బిల్డింగ్ ఇలా ఎక్కారు కదా, పడమర నైరుతి వీధి పోటు తగులుతుంది కదా, దీనికి గొడవలు అయ్యే అవకాశం ఉంది. సో అండర్స్టాండింగ్ ఉండదన్నమాట. మరికొన్ని సందర్భాల్లో ఇటువైపు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారు అంటే సేమ్ పడమర నైరుతి కూడా ఇలా చేస్తారు, ఇలా ఇస్తారండి మెట్లు, పడమర నైరుతి కూడా ఇలా ఇస్తారు. అప్పుడేమవుతుంది, ఎల్ షేప్లో వచ్చేసింది కదా, సో ఇక్కడి నుంచి వచ్చే నడక ఈ చూపు అనేది దక్షిణ నైరుతి తగులుతుందండి. సో దానివల్ల ఆ ఇంట్లోకి ఎంటర్ అయిన వాళ్ళకి ఆడోళ్ళకు మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉండదు, కేసులు అవుతూ ఉంటాయి. ఏదైనా పంచాయతీ కోసం వచ్చారనుకోండి, నలుగురు కూర్చొని వాళ్ళ మధ్యనే గొడవలు అవుతూ ఉంటాయి, వాళ్ళు వాళ్ళ గొడవ పెట్టుకుంటూ ఉంటారు. కారణం ఈ నడకలు అలాంటివి. సో ఇలాంటి మెట్లు ఉండకూడదు. కానీ ఇలాంటి మెట్లు ఇళ్లలో కనబడుతూ ఉంటాయి, షాపుల్లో కూడా కనబడుతూ ఉంటాయి. సో ఇలాంటి మెట్లు ఇక్కడ షట్టర్ ఉందనుకోండి, ఇలాంటి మెట్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ షాపు కొద్ది కాలంలోనే డౌన్ అవుతుందండి, సక్సెస్ ఉండదు.
ఇక్కడ కూడా షాప్ ఉందనుకోండి, దీన్ని కూడా అలా ఇచ్చారనుకోండి, ఈ షాప్ ఎప్పటికీ మారుతూ ఉంటాడు, యజమాని మారుతూ ఉంటాడు. 2 years కాగానే ఈయన కాల్ చేస్తూ ఉంటాడు, వెకెట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు, కొత్త వ్యక్తి వస్తూ ఉంటాడు. ఒకవేళ ఇక్కడ షాప్ ఉందనుకోండి, ఇలా ఉన్న దాంట్లో ఈ పార్ట్నర్స్ మధ్య గొడవలు అవుతూ ఉంటాయండి, కొట్లాట్లు అవుతూ ఉంటాయి, పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు, కేసులు అవుతూ ఉంటాయి, దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, దొంగలు పడుతూ ఉంటారు. మీరు చూడండి, ఇట్లా మెట్లు ఉన్న షటరే కానివ్వండి, బిల్డింగే కానివ్వండి, ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. మరొక సందర్భంలో ఇక్కడ ఉందనుకోండి దక్షిణ నైరుతి, సో ఇది కూడా అంతే అండి. ఇట్లా దక్షిణ నైరుతి మెట్లు ఇట్లా ఎల్ షేప్లో వచ్చాయి అని అంటే ఈ నడక ద్వారా ఇక్కడ డ్యామేజ్ దక్షిణ నైరుతి ఎఫెక్ట్ పడుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి, కొట్లాట్లు అవుతూ ఉంటాయి, పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు, పోలీస్ కేసులు అవుతూ ఉంటాయి, పార్ట్నర్స్ మధ్య ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. అందుకనే మెట్లు ఇలా ఇవ్వడానికి వీల్లేదు. సార్ మరి ఎలా ఇవ్వాలి అంటే మనం ఈ విధంగా ఇచ్చేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఈ విధంగా ఇచ్చేసినప్పుడు ఏం ప్రాబ్లం ఉండదండి. ఇలా ఇచ్చేసుకోండి, ఇలా ఇచ్చేసుకోండి. ఇలాంటి మెట్లు ఓకే. ఇక్కడైనా ఇక్కడైనా మెట్లను మీరు ఇలా ఇచ్చుకోండి, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇలా ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎక్కువ ఇళ్లలో ఇప్పుడు ఇలాగే ఇస్తున్నారు. నేను చెప్పినవి కూడా కొందరు ఇప్పుడు ఫాలో అవుతున్నారు, దానివల్ల నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల నెగిటివ్ రిజల్ట్ ఉండదండి. మీ మెట్ల నిర్మాణం మీరు చూసుకోండి, తప్పుగా ఉంటే సవరణ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.